అందరికీ నమస్కారం అండి. నేను మీ Latha Basani. ఈరోజు నేను పూర్తి స్థాయిలో కుంకుమ తయారు చేయడం మీకు చూపిస్తానండి.
నేను మీకు రెండు రకాలుగా కుంకుమ తయారు చేసి చూపిస్తానని చెప్పాను. ఆ రెండు రకాలు తయారు చేసిన కుంకుమ ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇది ఒక రకమైన కుంకుమ, ఇది ఇంకో విధానంలో తయారు చేసిన కుంకుమ. ఇది కుంకుమ రాళ్లతో తయారు చేశాను. ఇదేమో నిమ్మరసము తర్వాత వంట సోడాతో తయారు చేశాను. ఇది కుంకుమ రాళ్లతో కలిపి తయారు చేసేటప్పుడు దీంట్లో నువ్వుల నూనె కలపడం జరిగింది. ఇది కాస్త ముదురు రంగులో ఉంది, ఇదేమో కాస్త లేత రంగులో ఉంది, ఎరుపు రంగులో ఉంది. దీంట్లో నేను నువ్వుల నూనె కలపలేదు. ఈ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కలపడం ఎందుకు అంటే మనకి అంటుకోకుండా బొట్టు రాలిపోకుండా అంటుకోవడానికి పెట్టుకుంటాం అన్నమాట. అసలు ముందు ఈ కుంకుమ ప్రాశస్త్యం ఏందో మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు మన హిందూ సాంప్రదాయంలో కుంకుమకి ఇంత ప్రాధాన్యత ఎందుకు అనేది మనం తెలుసుకుందాం. ముందుగా సీతమ్మ వారు రావణాసురుని చెరలో ఉన్నప్పుడు హనుమ సీతమ్మ దగ్గరికి వెళ్ళాడు కదా, రాముల వారు పంపిస్తే అంగుళీకం ఇచ్చి. అప్పుడు సీతమ్మ వారు సింధూరం పెట్టుకుంటుందంట నుదుట. అప్పుడు సింధూరమే పెట్టుకునే వాళ్ళు, కుంకుమ పెట్టుకునే వాళ్ళు కాదు ఆ కాలంలో. క్రమక్రమంగా మన కుంకుమ తయారీ వచ్చింది. సింధూరం పెట్టుకుంటే సీతమ్మ వారు అడిగారంట, సీతమ్మ వారిని హనుమ అడిగాడంట. ఏమని అడిగాడంట? అమ్మా నువ్వు ఏంటా ఎరుపు రంగులో ఆరెంజ్ రంగులో ఉంది పెట్టుకుంటున్నావు ఏంటమ్మా అని అడిగాడంట. అడిగితే హనుమ దీన్ని సింధూరం అంటారు, అంటే ఎందుకు పెట్టుకుంటున్నావమ్మా మరి, అది ఎవరు పెట్టుకోరు కదా అంటే, హనుమ ఇది పెట్టుకోవడం వల్ల రాముడికి దీర్ఘాయుషు కలుగుతుంది, అందుకని నేను పెట్టుకుంటాను హనుమ అని చెప్పిందంట. ఓహో అమ్మా, నా రామయ్య దీర్ఘాయుషు కోసము ఇక్కడ పెట్టుకుంటేనే అంత పవర్ ఉంటే నేను నా రామయ్య బాగుండాలని చెప్పేసి నా ఒళ్ళంతా పూసుకుంటా అని చెప్పేసి అప్పటి నుంచి హనుమ ఒళ్ళంతా సింధూరం రాసుకోవడం పెట్టుకునేవాడంట. అది హనుమకు ఎందుకు సింధూరం పెట్టుకున్నాం అనడానికి, మనం సింధూరం కూడా ఎందుకు మనం రాస్తాము మనం మొప్పుకొని అనడానికి అదొక నిదర్శనం అన్నమాట. ఇప్పుడు ఈ కుంకుమ ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే హైందవ సంప్రదాయంలో కుంకుమకు చాలా ప్రాశస్త్యం ఉంది. ముత్తైదువులు దీన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అమ్మవార్లకు కూడా కుంకుమార్చన చేస్తారు గొప్ప గొప్ప గుడిల్లో. కంచి కామాక్షి అమ్మవారికి, మధుర మీనాక్షి అమ్మవారికి, తర్వాత మన విజయవాడ కనకదుర్గ అమ్మవారికి వీళ్లకు కుంకుమార్చన రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి. ఆ కుంకుమను చాలా పవిత్రంగా మనం స్వీకరించడం జరుగుతుంది, చాలా అమూల్యమైనదిగా మనం స్వీకరించడం జరుగుతుంది. ఆ కుంకుమను కాశ్మీర్లో పండే కుంకుమ పూలతో తయారు చేస్తారట. చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి మనం నార్మల్ పద్ధతిలో చేసుకోవడం జరుగుతుంది. ఏ విధమైన కెమికల్స్ కలవకుండా మనం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఇప్పుడు మనం ఈ కుంకుమ మన న్యాచురల్ గా మన ఇళ్లలో మనం ఎందుకు పెట్టుకోవాలంటే, మానవ శరీరంలో మొత్తము ఏడు చక్రాలు ఉంటాయండి. ఆ 7 చక్రాల్లో మొట్టమొదటిది మన వెన్నుపాము చివర ఉన్న మూలాధార చక్రం.
చివరి చక్రం మన తలలో ఉన్న సహస్రాధార చక్రం. ఈ సహస్రాధార చక్రం అనేది 1000 రేకుల పద్మం వలె ఉంటుందంట. వీటి మధ్యలో మన రెండు కనుబొమ్మల మధ్యలో మనకిక్కడ ఈ ఆజ్ఞా చక్రం అనేది ఉంటుంది. ఈ ఆజ్ఞా చక్రం దగ్గర మాత్రమే మనం కుంకుమ ధరిస్తాం. మరి ఆజ్ఞా చక్రం దగ్గర ఎందుకు కుంకుమ ధరించాలంటే ఆధ్యాత్మిక పరంగా చూస్తే భగవంతుడు జ్యోతి రూపంలో ఇక్కడ ఉంటారని చెప్తారు మానవ శరీరంలో. ఆ జ్యోతి స్వరూపుడైన పరమాత్మ ఇక్కడ ఉంటాడు కాబట్టి ఆయన రోజు పూజించే విధానంగా మనం ఇక్కడ కుంకుమ పెట్టుకుంటాం. ఇంకో రకంగా చెప్పాలంటే ఆత్మస్వరూపుడుగా ఇక్కడ భగవంతుడు ఉంటాడని చెప్తాం. అందుకని ఆయన రోజు పూజించే క్రమంలో మనం కుంకుమ పెట్టుకుంటామని ప్రాశస్త్యం అన్నమాట. ఇంకా సైంటిఫిక్ రీజన్ ప్రకారం చూస్తే కనుక మన శరీరంలో మొత్తం 7200 నాడులు ఉంటాయండి. ఆ నాడులన్నీ కూడా వచ్చి ఇక్కడ ఆజ్ఞా చక్రం దగ్గర కేంద్రీకృతం అవుతాయి అన్నమాట. ఈ ఆజ్ఞా చక్రం దగ్గర మనం ఎప్పుడైతే టిక్లీ పెట్టుకున్నా కూడా, స్టిక్కర్ పెట్టుకున్నా కూడా, రోజు మనం కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు కొంత ప్రెషర్ అనేది ఈ ఆజ్ఞా చక్రం మీద పడుతుంది. పడ్డప్పుడు నాడులన్నీ కూడా ఉత్తేజితమయ్యి మనకు ఎనర్జీని, తర్వాత మనకు కాన్సన్ట్రేషన్ పవర్ని, తర్వాత మనకు మన శరీరంలో అన్ని అవయవాలు సరిగ్గా పనిచేసేటట్టుగా చేస్తాయి అన్నమాట. ఇది మన ఆధ్యాత్మిక పరంగా ప్రాశస్త్యం పొందిన విధానం చెప్పాను. సైంటిఫిక్ పరంగా కూడా మనకు ఎందుకు కుంకుమ పెట్టుకోవాలనేది చెప్పాను. అయితే ఈ కుంకుమ కూడా ఎప్పుడు కానీ పసుపుతోనే మనం న్యాచురల్ పద్ధతిలో తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇప్పుడు మీకు రెండు రకాల కుంకుమ చూపించాను కదా. ఈ కుంకుమలో మీకు నేను ఏం కలుపుతున్నా చూపిస్తాను. ఈ కుంకుమ నిలువ ఉండాలంటే, ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఇది పచ్చ కర్పూరం అండి. ఈ పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి చాలా ప్రీతి, చాలా ఇష్టము. ఇది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ పచ్చ కర్పూరాన్ని నేను నలిపేసి ఈ కుంకుమలో కలుపుతున్నాను. ఈ పచ్చకర్పూరం మనం ఎందుకు కుంకుమలో కలుపుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఒక మంచి సువాసనతో పాటు ఇంకా మనకు ఉపయోగం ఏంటంటే ఇది కుంకుమ దాదాపు 3 నెలల పాటు నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది పచ్చకర్పూరం. అందుకని నేను ఇందులో పచ్చకర్పూరాన్ని వేస్తున్నాను. పచ్చకర్పూరం వేసేసానండి. ఈ పచ్చకర్పూరంతో పాటు మనము ఇంకేం కలుపుకుందామంటే, మనము మీకు కొత్త దాన్ని పరిచయం చేస్తున్న కొత్త విషయాన్ని ఇక్కడ పరిచయం చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఈ బాటిల్ అండి.
మీరు చూస్తున్నారు కదండి, ఈ బాక్స్ని బాగా గమనించండి. దీన్ని జువ్వాదు అంటారనమాట. జువ్వాది, జువ్వాదు అంటారనమాట. ఈ జువ్వాదు మీకు ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదండి, ఇది జువ్వాదు పౌడర్ అన్నమాట. చూసారా, దీని మీద ఇలా జువ్వాదు పౌడర్ అని రాస్తుంది. దీన్ని చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇదండి జువ్వాదు, చిన్నగా ఉంటుంది సీసా. ఇది చాలా పరిమళ భరితంగా ఉంటుందండి. ఈ జువ్వాదును మనము కొంచెం చిటికెడు, ఒక చిటికెడు తీసుకొని కలుపుకుందాం. ఇది చాలా పరిమళాన్ని, సువాసనని ఇస్తుంది కాబట్టి ఒక్క చిటికెడు మాత్రమే నేను కలుపుతున్నాను. ఇందులో అందులో కలిపేస్తాను జువ్వాదు. చాలా మంచి స్మెల్ వస్తుందండి ఇది. ఇది జువ్వాదు కలుపుకున్నాం మనం. చాలా బాగుందండి వాసన. ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ ఆవు నెయ్యి కలిపేశాను ఈ కుంకుమలు, కానీ దీంట్లో కలపలేదు కాబట్టి ఇది మిక్సీ వేసేటప్పుడే కుంకుమరాలతో పాటు ఆవు నెయ్యి వేసాను, ఇందులో కలపలేదు కాబట్టి ఇందులో కొంచెం ఆవు నెయ్యి నేను కలుపుతున్నానండి. ఇలా ఆవు నెయ్యి కలపడం వల్ల బొట్టు పెట్టుకున్నప్పుడు రాలిపోకుండా శరీర ఉష్ణోగ్రతకు ఆవు నెయ్యి కరిగి మనకు బొట్టు పట్టుకునే విధంగా చేస్తుంది అనమాట. అన్నీ బాగా కలుపుతున్నాను. పచ్చకర్పూరము, జువ్వాది పౌడరు, ఆవు నెయ్యి బాగా కలుపుతున్నాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, పూజ గదిలోకి వచ్చాను, స్వామివారు అమ్మవారి దగ్గరికి వచ్చాను. నేను చేసిన కుంకుమను వాళ్ళకి సమర్పిస్తున్నాను. ఫస్ట్ ఇంట్లో నేను ఈ రెండు రకాల కుంకుమ చేశాను చూడండి. ఈ కుంకుమలో మనకు గోమతి చక్రాలు, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన గవ్వలు, లక్ష్మీ గవ్వలు, తర్వాత ముత్యము, తర్వాత పగడాలు, ఈ గురువింద గింజలు, పసుపు కొమ్ములు, తామర గింజలు, తర్వాత మనకు పసుపు పోక వక్క. చూసారా, వీటితో పాటు కామధేను, అమ్మవారితో పాటు కామధేను పుట్టింది కదా సముద్రంలో, అవి అన్ని ఇక్కడ పెట్టాను. సముద్రంలోంచి జన్మించిన ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా అలంకరించుకున్నాను. ఇది కల్పవృక్షాలు, ఇవి రెండు అలంకరించుకున్నాను. ఉప్పు కూడా అమ్మవారికి ఇష్టంగా ఉప్పు నేను పెట్టలేదు, ఇది చేశాను. ఇప్పుడు నా మొహంలో కుంకుమ లేదు కదండి, కుంకుమ పెట్టుకోక ముందుకి, కుంకుమ పెట్టుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అమ్మవారికి అనుకున్నాం కాబట్టి అది పెట్టుకోదలుచు. కింద పడ్డ కుంకుమని నేను చేస్తుంటే కింద పడ్డ కుంకుమని నేను తీసుకుని పెట్టుకుంటున్నాను. డిఫరెన్స్ చూడండి, మీకు తేడా కనిపిస్తుంది అనుకుంటా. మన ఆధ్యాత్మికతకు ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత కళగా ఉందో ఫేస్ చూసారా ఇప్పుడు. ఇదండి నేను చేసిన కుంకుమ. మీరు కూడా మీ ఇంట్లో ఆర్గానిక్ పద్ధతుల్లో చేసుకొని సంతోషంగా మీ దేవుడికి పూజలు చేసుకోమని కోరుకుంటున్నాను. ఇది మనం చెప్పాను, మీకు మాట ఇచ్చినట్టుగా, మీకు చెప్పినట్టుగా ఈ కుంకుమ మా వరంగల్లో భద్రకాళి అమ్మవారు కొలువై ఉన్నారండి. ఆ అమ్మవారికి తీసుకెళ్లి సమర్పిస్తాను. సమర్పించి అక్కడి నుంచి నా కోసం కొంచెం తెచ్చుకుంటాను. జై భద్రకాళి మాత.
మా భద్రకాళి అమ్మవారికి సమర్పించడం కోసం నేను తయారు చేసుకున్న పసుపు కుంకుమలన్నీ సిద్ధం చేసుకున్నానండి. అమ్మవారి కోసం చీర, గాజులు అన్నీ సిద్ధం చేసుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉండి ముందుగా నా దేవునికి నేను చూపించేసుకొని అక్కడి నుంచి బయలుదేరడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసింది ఆర్చ్ అండి. ఇది మనం వెళ్ళే దారిలో మన భద్రకాళి అమ్మవారి యొక్క ఆర్చ్, స్టార్టింగ్లో ఉన్న ఆర్చ్ ఇది. ఈ దారి గుండానే మనము లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది అమ్మవారి గుడి దగ్గరికి వచ్చామండి. గుడి ఎంట్రన్స్ ముందు ఉన్న ఫస్ట్ ఎంట్రన్స్ ఇదే అనమాట. లోపలికి వెళ్ళాక మన గోశాల ఉంటుందండి. ఈ గోశాల దగ్గర మన కన్నయ్య ఉన్నాడు కదా, కన్నయ్యకి దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేసుకొని గోవులకు నమస్కారం చేసుకొని నేను బయలుదేరి గుళ్ళోకి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. గుళ్ళోకి వెళ్ళే దారి అండి ఇది, లోపలికి వెళ్ళే దారి. ఇక లెఫ్ట్ సైడ్ కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. నేను మన గుడి యొక్క ధ్వజస్తంభం అండి. తర్వాత అమ్మవారికి ప్రదక్షిణం చేసుకొని లోపలికి వెళ్ళాము మా వారు నేను కలిసి. చూడండి మా భద్రకాళి అమ్మవారు ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా ఉన్నారో చూడండి అమ్మవారు. రెండు కళ్ళు సరిపోవు అమ్మవారిని చూడాలంటే, చాలా హ్యాపీగా అనిపించిందండి. పంతులు గారికి ఇచ్చేసాను అన్నీ. నా చీర తీసుకెళ్ళి అమ్మవారికి ధరింపజేశారు ముందుగా పూజ చేసి.
సర్వజ్ఞానదేవి నారాయణ నమోస్తుతే. సర్వభూతప్రదాం శుద్ధాం వాచోపద్మాలయాం పద్మాం శుచిం శుభాం సుమదాం సుధాం విద్యాం నిత్యం సదా విభావరి దేవీం శ్రీరాం సదా నమామి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పంతులు గారు నేను తీసుకెళ్ళిన పసుపు కుంకుమలని అమ్మవారి ముందున్న శ్రీచక్రానికి అభిషేకం రూపంలో చేశారండి. అన్నీ వేస్తూ ఉంటే అసలు హృదయం ఎంత ఉప్పొంగిపోయిందో, నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో నాకే చెప్పలేని మాటల్లో చెప్పలేనండి నేను. అది వర్ణనాతీతంగా ఉంది నా భావన అనేది అక్కడ. అసలు మనకు అక్కడ ఏమి మనం ఇచ్చిన పువ్వులు కూడా వేయడానికి ఆలోచిస్తారు, కానీ నా చేతులతో నేను టెర్రస్ గార్డెన్లో పండించి దాన్ని పసుపు కొట్టుకొని దాంతో కుంకుమ చేసుకొని అమ్మవారికి ఇచ్చింది. అక్కడ అమ్మవారి ముందు శ్రీచక్రానికి అభిషేకం చేయడం అంటే మామూలు మాటలు కాదండి. అభిషేకం చేయంగా మిగిలింది వాళ్ళ పంచపాలో వేసుకున్నారు. అది ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ బొట్టు రూపంలో చెందుతుంది కదండి, భక్తులకు కూడా చెందుతుంది కదా. అది చాలండి, ఈ జన్మకు ఇది చాలని అమ్మవారికి చేసింది అనిపించింది నాకు. అయ్యగారు పూజ అంతా చేసి మంగళహారతి కూడా ఇచ్చారు. మా అమ్మాయి గాజులు చేయించానండి, అవి కూడా శ్రీచక్రం మీద పూజ చేసి నాకు ఇవ్వడం జరిగింది. మొట్టమొదట మా అమ్మాయికి చేయించిన పెద్ద వస్తువు చేయించి పెట్టాను, రేపు పెళ్ళికి ఉపయోగపడుతుందని. హారతి ఇచ్చారు, మాకు కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది పంతులు గారు. అమ్మవారి యొక్క జాకెట్ ముక్కలు అంటే అదే బ్లౌజ్ పీసులు, అమ్మవారి గాజులు, పూలు, పసుపు కుంకుమలతో మాకు ఆశీర్వాదం ఇచ్చారు. చాలా నిండు హృదయంతో తీసుకొని చాలా సంతోషంగా ఫీల్ అయ్యానండి నేను. బయటికి వచ్చి కూర్చోమన్నారు. అయ్యగారు ఇచ్చినవి చూడండి, కుంకుమలు రెండు కలిసిపోయాయి, పసుపు కుంకుమలన్నీ కలిసిపోయాయి. ఖాళీగా ఇవ్వకుండా 3 పాత్రల్లో పెట్టించారు. ప్రసాదము, పులిహార, లడ్డు, అరటిపళ్ళు, గాజులు, పువ్వులు, అక్షింతలు అన్నీ మాకు ఇచ్చారండి బుట్టతో పాటుగా. ఈ బుట్ట మనకు హార్వెస్ట్ చేసిన దగ్గర నుంచి మనతో ప్రయాణం చేస్తుందండి.
వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి నేను. ఈ వీడియో ద్వారా మన టెర్రస్ గార్డెన్ లో పండించుకొని మన టెర్రస్ గార్డెన్ లో వచ్చిన దాన్ని పసుపుని మనం ఏ విధంగా పసుపు చేసుకొని ఏ విధంగా కుంకుమ తయారు చేసుకొని మీరు చూశారు. మీరు కూడా ఈ విధంగానే మీ ఇంట్లో వీలు కాకపోయినా కూడా పసుపు కొమ్ములు తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకొని పసుపు చేసుకొని మీ ఇంట్లో కుంకుమ మీరే తయారు చేసుకోండి. ఏ విధమైన కెమికల్స్ కి మనము తావు ఇవ్వకూడదు. కొంచెం సమయం కేటాయిస్తే మన పసుపు కుంకుమ మన ఇంట్లోకి మనమే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఆర్గానిక్ పద్ధతిలో చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు. Thank you.